సాహితి మిత్రులకు నమస్కారం వనజా తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం విభిన్న కథల సమాహారం వనజా ఈ ఈరోజు నేను వినిపించబోతున్న కథ మౌన శంఖం రచన సత్యం శంకరమంచి ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది కార్తీక మాసం ముగింపు సందర్భంగా ఈ మౌన శంఖం కథను నేను వీక్షక శ్రోతలకు వినిపించటమైనది కథ చాలా చిన్నదే పూర్తిగా వినండి మౌన శంఖం సాయం వేళ ఏటి జాలుమించి పొంగలు బారులు బారులుగా వెళ్తున్న సమయాన లంక నుంచి ఆవులు ఇళ్లకొస్తుంటే లేగదోడలు ఎదురు పరిగెత్తగా ఆవులు దూడల్ని ప్రేమగా నాకుతున్న వేళన గాలిగోపురం శిఖరాల పావురాళ్ళు గుంపులు గుంపులుగా చేరి కుబకువలాడుతున్న వేళ గుళ్ళో నుంచి శంఖం వినిపిస్తుంది భంభం శంఖారావం గాలి నిండా శంఖారావం భంభం శంఖం ఊరంతా వినిపిస్తోంది అది నాగలింగం శంఖం నాగలింగం తన ఆరేళ్ల మనవడు కోటితో పొద్దుకోవటానికి ముందుగానే డోలు శంఖంతో గుళ్ళోకి చేరుకుంటాడు మేళగాళ్ళు రావటానికి ముందుగా మంటపంలో కూర్చుని శంఖం బూత్తాడు ఆ శంఖం బూదేటప్పుడు కళ్ళు మూస్తాడు బుగ్గలు పూరిస్తాడు నాభి నుంచి నాదం లాగుతాడు అలా భం భం భ అని శంఖం ఊత్తుంటే మంటపం కదలిపోతున్నట్లుంటుంది గుడి స్తంభాలు మారేడు చెట్లు గాలి గోపురం ఆ మూతకి ఊగిపోతాయి పిల్లలంతా చుట్టూ చేస్తారు ఊది ఊది చుట్టూ ఉన్న పిల్లల్ని నవ్వుతూ చూస్తాడు పిల్లలంతా తెల్లగా ఉన్న ఆ శంఖాన్ని తాకుతారు ఊదబోతారు నాదం రాదు బోసనోటి నాగలింగం పెద్దగా నవ్వుతాడు ఆ తర్వాత సన్నాయి వాళ్ళు వస్తే ఆ పాటకి డోలు వాయించి కోటిగాడితో ఇంటికి వెళ్ళిపోతాడు కళ్ళు సమంగా కనిపించకపోయినా కోటిగాడే నాగలింగం రెండు కళ్ళు కోటిగాడు తాత అంటే చాలు పరుగు పరుగును వెళ్ళి మనవడిని కావలించుకుంటాడు ఆ రాత్రి ఇంత వడకేసుకుని కింద పెట్టి తనెంత కతికి కోటిగాడిని ఒళ్ళో పొడుకో పెట్టుకుని కథలు చెప్తూ నానా శంఖం మూదటం నేర్చుకోరా అన్నాడు నాకు వస్తుంది అని పడుకున్నాడు కోటిగాడు నాగలింగానికి శంఖం అంటే ప్రాణం మనవడంటే ప్రాణం శివా నాకు వీడిని అంటగట్టి వీడి కోసం బతకమన్నావా అనుకుంటూ కళ్ళు తుడుచుకున్నాడు ఎదిగి వచ్చిన ఒక్కగానొక్క కొడుకు దేశాంతరం వెళ్ళిపోయాడు కొడుకు వెళ్ళిపోవటంతో కోడలికి మతి స్థిమితం చెడింది నా దేవుడేడి నా దేవుడేడి అంటూ అన్ని వీధులు తిరిగేది అలా తిరిగి తిరిగి రాయిని రప్పని అడుగుతూ చెట్టు పుట్ట దాటి ఊరి విడిచి వెళ్ళిపోయింది చివరికి నాగలింగానికి మనవడొక్కడే మిగిలాడు పొద్దున్నే లేచి నాగలింగం శంఖాన్ని శుభ్రంగా కడిగాడు విభూతి పెట్టాడు పూలతో పూజ చేసి సాగిలపడ్డాడు ఎప్పటి శంఖం తరతరాల నుంచి వస్తోంది ఇంత పూజకి సంబరానికి కారణం ఈరోజు పొలం నుంచి ధాన్యం వస్తుంది మనవడికి కొత్త బట్టలు కుట్టించాలి మిఠాయి తినిపించాలి సాయంత్రం మరికొంచెం సేపు శంఖం ఎక్కువగా ఊదాలి సంబరంగా ఉన్నాడు నాగలింగం ఇంతలో వీధులు రైతులు వచ్చిన అలికిడయింది బయటకొచ్చిన నాగలింగానికి బండి కనిపించలేదు బస్తాలు కనిపించలేదు రైతులు చెప్పారు ఆరు బస్తాల ధాన్యం అప్పు కింద సుబ్బయ్య జప్తు చేసుకుని పొలం నుంచే తరలించకపోయాడు అని నాగలింగం తల్లడిల్లిపోయాడు సంవత్సరం పాటు తిండికించలేదు ఎట్లా గడుస్తుంది కోటిగాడి కొత్త చుక్క మిఠాయి నాగలింగం కళ్ళు కోపంతో బుస సరసరా నడుచుకుంటూ ఊరి పెద్దల దగ్గరకొచ్చాడు అయ్యా అన్యాయం అప్పు కింద కట్టుకోమనండి తప్పులేదు అన్నం లేకుండా చేస్తారా ఆకలితో మాడుతూ శంఖం ఎట్లా ఊదగలను అని గొల్లుమన్నాడు బాకీ బాకీయే నీ ఆకలి గురించి నీ శంఖాన్ని అడుగు అన్నారు పెద్దలు నాగలింగం వెరెత్తిపోయాడు నా శంఖాన్నే అడుగుతాను అంటూ బారలుగా నడిచాడు మిట్ట మధ్యాహ్నం మాడుతున్న వేళ ఊరికెదురుగా ఉన్న పెద్ద మండపంలో నిటారుగా కూర్చుని శంఖం పూరించాడు భం భం శబ్దం అది భయంకరంగా ఉంది ఉరుములు ఉరిమినట్లుంది భం అంటూ పిడుగులు పడుతున్నట్లుంది ప్రళయ భయంకరంగా శంఖం జనం గుండె లవిసిపోయాయి ఇళ్లలో నుంచి వీధుల్లోకి పరిగెత్తుకొచ్చారు ఎదురుగా మండపంలో విలయ తాండవంలా భం భం భంకారావం చుట్టూ మూగిన జనం శాంతించు శాంతించు తండ్రి అంటున్నారు నాగలింగం కళ్ళు తెరిచేసరికి ఎవరో పండు చేతికి అందించారు నా శంకమే నాకు అన్నం పెట్టింది అంటూ అందులో సగం కోటిగాడికిచ్చి తను సగం తిన్నాడు ఆనాటి నుంచి పొలంలో ధాన్యం గురించి అతను పట్టించుకోలేదు గుళ్ళో శంఖం పూదినంతసేపు ఊదేవాడు ఎవరో ఇంత అన్నం పెట్టేవారు పెళ్లి జరుగుతుంటే వెళ్ళి శంఖం పూదేవాళ్ళు వాళ్ళు ప్రసాదం పెట్టేవారు జరిగిపోతుంది నాగలింగం ఆఖరి దశలో మంచంలో పడుకుని మనవాణ్ణి దగ్గరకు తీసుకుని శంఖం పూదటం నేర్చుకోరా అని మళ్ళీ అన్నాడు కోటిగాడు నాకు రాదే అంటే నా తర్వాత శంఖం ఎవరు ఓతారా అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు అదే దిగులు ఇప్పటికో మరి కాసేపటికో అన్నారంతా అర్ధరాత్రి వేళ దిగ్గున లేచాడు చుట్టూ వాళ్ళని నా శంఖం ఇమ్మన్నాడు మంచంలోనే శంఖం పూరించాడు భం భం భస కదిలిపోతుంది ఊరు కదిలిపోతుంది ప్రాణమంతా శంఖంలో పోసి పూరించాడు ఊపిరంతా శంఖంలో పోసాడు సత్తువంతా శంఖంలో పోసాడు భం భం చీకటంతా చెదిరిపోయేటట్టు భం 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 ఉన్నట్టుండి శంఖం తక్కువ ఆగిపోయింది కోటిగాడు కెవ్వు అన్నాడు నాగలింగం పెళ్లిపోయినా శంఖం బూదేవారు లేకపోయినా ప్రతి సాయంత్రం మంటపంలో శంకద్వానం వినిపిస్తూనే ఉంది మౌన శంఖం రచన సత్యం శంకర మంచి కథ విన్నారు కదా ఫ్రెండ్స్ కథ బాగుంది కదా ఫ్రెండ్స్ ఈ కథ చదువుతుంటేనే ఒళ్ళు గగుర్ పొడిచింది శైవ మందిరాలలో శంఖద్వానం విన్నప్పుడు మనకు కలిగే గగుర్పాటు లాంటిది ఉత్తేజం లాంటిది ఇంకా మనను చుట్టుకుంటున్న ఏవో పాజిటివ్ వైబ్స్ లాంటిది ఈ కథ చదువుతున్నప్పుడు నాకు అనుభవంలోకి వచ్చింది శైవ మందిరాలు అన్నింటిలో కాకపోయినా చాలా శైవ మందిరాలలో ఈ శంఖద్వానాన్ని ప్రతిరోజు వింటూనే ఉంటాము గతంలో నేను విన్న శంఖద్వానం ఒకటి గుర్తుకొస్తుంది తిరుమల స్వామి ఆలయంలో ప్రతి సాయం వేళ నలుగురు యువకులు వచ్చి స్వచ్ఛందంగా స్వామివారికి శంఖద్వానం వినిపిస్తూ సేవ చేసుకుంటారు ఒకనాడు దర్శనం తర్వాత ఆ శంఖ్వానంని విన్నప్పుడు నాకు కలిగిన అనుభూతిని మర్చిపోలేను మళ్ళీ ఆ అనుభూతిని ఈ కథ చదువుతున్నప్పుడు నాకు కలిగింది కథ మీకు నచ్చిందా నచ్చినట్లయితే లైక్ చేయండి ఇంకా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్రతిరోజు నేను ఏదో ఒక కథను వినిపిస్తూనే ఉన్నాను తప్పకుండా కథలను విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను అప్పటి వరకు సెలవు మరి విభిన్న కథల సమాహారం వనజా వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు నమస్తే